హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel G K. ఒకప్పుడు ఫాజిల్ ఫ్యూయల్స్ మీద ఎక్కువగా డిపెండ్ అయిన మన దేశం ప్రెసెంట్ Green Hydrogen కి మారే ప్రాసెస్ లో ఉందండి. ఇండియా లాస్ట్ సెవరల్ ఇయర్స్ నుండి కూడా డిఫరెంట్ గ్లోబల్ మీటింగ్స్ లో కంట్రీ it self define చేసుకున్న క్లైమేట్ గోల్స్ మీట్ అవ్వడానికి రెడీగా ఉన్నట్టు చెప్తుందన్నమాట. National Green Hydrogen Mission flagship site programme కింద ఎంఎన్ఆర్ఈ ద్వారా green hydrogen production and electrolyzers manufacturing కి సంబంధించి ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్స్ కి సంబంధించి డీటెయిల్డ్ గైడ్ లైన్స్ అనేది రీసెంట్ గా అనౌన్స్ చేసింది. జూలైలో green hydrogen production and electrolyzers manufacturing encourage చేయడానికి టూ బిలియన్ డాలర్స్ కి పైలట్ బిడ్స్ ని కూడా ఇన్వైట్ చేసిందనమాట. Reliance Industries, Adani Group, Jindal India, Larsen and Toubro and Bharat Heavy Electricals లాంటి twenty heavy weighted electrolyzers manufacturing incentives కోసం పోటీ పడుతున్నాయి అనమాట. ఇలాంటి స్ట్రాంగ్ కంపెనీస్ పార్టిసిపేషన్ చేయడం వల్ల ఇండస్ట్రీ కాన్ఫిడెన్స్ ని, అలాగే Green Hydrogen డెవలప్మెంట్ కి ఇండియాస్ కమిట్మెంట్ ని ఇండికేట్ చేస్తున్నాయండి. ఎలక్ట్రోలైజర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ అయిన డేట్ నుండి ఫైవ్ ఇయర్స్ పాటు ఎలక్ట్రోలైజర్స్ పిఎల్ఐ స్కీమ్ అనేది ప్రొవైడ్ చేయబడుతుంది అనమాట. డిసెంబర్ ఫిఫ్టీన్త్ న green hydrogen production and electrolyzers manufacturing కి సంబంధించి టూ సెట్స్ బిడ్స్ అనేవి అఫీషియల్ గా ఓపెన్ కూడా అయ్యాయి అనమాట. ప్రెసెంట్ ఎవల్యూషన్ ప్రాసెస్ జరుగుతుంది. సో ఈ వీడియోలో మనం ఎలక్ట్రోలైజర్స్ ఇన్సెంటివ్ స్కీమ్ కింద చూస్ చేసిన ఫోర్ లిస్టెడ్ కంపెనీస్ గురించి తెలుసుకుందాం. అందులో ఫస్ట్ కంపెనీ అద్వైత్ ఇన్ఫ్రాటెక్ లిమిటెడ్ అండి. ఇది optical fibre ground wire, O F S C cables, aluminium cable cast wire, emergency restoring systems, అలాగే ఓపీజీడబ్ల్యూ జాయింట్ బాక్సెస్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుందన్నమాట. రిన్యూవబుల్ ఎనర్జీ కోసం కంపెనీ సస్టైనబుల్ సొల్యూషన్స్ ని ఆఫర్ చేస్తుందండి. అండ్ ఇది green hydrogen production, electrolyzers manufacturing, carbon credit facilitation, అలాగే carbon neutrality services and climate adaptation projects కూడా చేస్తుంది. ఫిఫ్త్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్ న ఈ కంపెనీ గుజరాత్ గవర్నమెంట్ తో ఎంఓయూ మీద సైన్ చేస్తున్నట్లు అనౌన్స్ చేసిన తర్వాత కంపెనీ షేర్ అనేది twenty percent upper circuit touch అయిందండి. ఈ స్కీమ్ కి సెలెక్ట్ అయిన బెనిఫిషరీగా four fifty million proposed investment తో గుజరాత్ గవర్నమెంట్ తో టూ ఎంఓయూస్ మీద సైన్ చేసిందనమాట. రీసెంట్ గా జరిగిన Vibrant Gujarat Global Summit twenty twenty four లో ఈ ఎంఓయూస్ అనేవి అఫీషియల్ గా జరిగాయండి. Apart from this, K P I Green ఎనర్జీతో కలిసి కంపెనీ ఉత్తరాఖండ్ గవర్నమెంట్ తో కూడా ఎంఓయూ చేసుకుంది. ప్రెసెంట్ ఈ company market capitalization nine thirty three crores అండి. ఇది ఒక small cap company. R O C E twenty eight point seven percent, return on equity twenty one point seven percent ఉంది. ఫేస్ వాల్యూ టెన్ రూపీస్ అనమాట. అలాగే promoter share holding seventy three point five percent, public share holding twenty six point five percent, F I share holding zero ఉంది అండ్ డిఐ షేర్ హోల్డింగ్ కూడా జీరో ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి ట్వంటీ త్రీ క్రోర్స్ ఉందండి. And company profit and loss statement last five years నుండి కనుక చూస్తే కంపెనీ సేల్స్ లో గ్రోత్ అనేది కనిపిస్తుందండి. మార్చ్ ట్వంటీ ట్వంటీ త్రీలో one nought two crores sales post చేసింది. Operating profit margin seventeen percent ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి టెన్ క్రోర్స్ పోస్ట్ చేసింది. ప్రెసెంట్ ఈ company share nine fifteen rupees fifteen paisa దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share forty six percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ లో one forty eight percent positive returns ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో one twenty four percent positive returns ఇచ్చింది. And next company John Cockerill and Greenko joint venture అండి. ఈ Greenko Group and John Cockerill అనేది ఎయిటీన్త్ మార్చ్ ట్వంటీ ట్వంటీ టూన domestic green hydrogen supply chain కోసం ఫ్రేమ్ వర్క్ అగ్రిమెంట్ చేసుకున్నాయి అనమాట.
ఈ జాయింట్ వెంచర్ ఇండియాలోనే Green Hydrogen ecosystem fast గా ఎక్స్పాండ్ చేయడం అండ్ లోకల్ మార్కెట్ కి సర్వ్ చేయడానికి మల్టీ గిగావాట్ స్కేల్ ఎక్స్పాండబుల్ అయ్యే గిగావాట్ ఎలక్ట్రోలైజర్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ ని కన్స్ట్రక్షన్ చేయడం అనేది స్టార్ట్ చేశాయి. లాస్ట్ ఇయర్ గ్రీన్కో గ్రూప్ సబ్సిడరీగా ఉన్న గ్రీన్కో జెరాకో and John Cockerill jointly develop చేసిన రోజుకి three hundred metric tons plant ఇప్పటి వరకు ఇండియాలో ఉన్న లార్జెస్ట్ గ్రీన్ అమోనియా ప్లాంట్ అన్నమాట. Apart from this, Greenko Zirco ఇండియాలో one million metric ton per annum green ammonia plant ని బిల్డ్ చేయడం కోసం ఓఎన్జీసీతో పార్ట్నర్షిప్ కూడా అనౌన్స్ చేసిందండి. ఇది వరల్డ్ లోనే లార్జెస్ట్ ప్లాంట్ అన్నమాట. ఇండియా మొత్తం green hydrogen technology knowledge sharing and development and capacity building లో కూడా ఇన్వాల్వ్ అయింది company. Present John Cockerill India Limited market capitalization fifteen hundred and thirty three crores అండి. ఇది కూడా small cap company. R O C eleven point one percent, return on equity eight point zero one percent ఉంది and face value ten rupees అండి. ప్రమోటర్ షేర్ హోల్డింగ్ వచ్చేసరికి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది. Public share holding twenty five percent ఉంది. అండ్ కంపెనీ డెట్ వచ్చేసరికి just zero point eight eight crores మాత్రమే ఉందండి. So almost debt free company అనమాట. And last three years company sales కనుక మనం అబ్జర్వ్ చేస్తే బాగా పెరిగాయండి. మార్చ్ ట్వంటీ ట్వంటీ త్రీలో four eighty four crores sales post చేసింది and operating profit margin two percent ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి థర్టీన్ క్రోర్స్ పోస్ట్ చేసిందండి ఈ కంపెనీ. ప్రెసెంట్ ఈ company share three thousand one naught three rupees దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో ఈ company share four percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ పీరియడ్ లో నైన్ పర్సెంట్ పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో one fourteen percent positive returns ఇచ్చింది. And next company Reliance Industries అండి. ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీ, అందరికీ తెలిసిందే కదా ఇండియాలోనే లార్జెస్ట్ ప్రైవేట్ సెక్టర్ కంపెనీ అని. ట్వంటీ థర్టీకి ఇండియాని మోస్ట్ అఫోర్డబుల్ గ్రీన్ ఎనర్జీ కంట్రీగా మార్చాలనే మిషన్ తో వర్క్ చేస్తుందండి. రిలయన్స్ కి హైడ్రోజన్ అనేది కొత్త ఏం కాదండి, ఎందుకంటే ఇది గ్రే హైడ్రోజన్ ని ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా ప్రొడక్షన్ చేస్తుందన్నమాట. ట్వంటీ ట్వంటీ ఫైవ్ కి Green Hydrogen ప్రొడక్షన్ కి మారాలని అండ్ ట్వంటీ థర్టీ ఫైవ్ కి నెట్ జీరోగా మారాలని ప్లాన్ చేస్తుందన్నమాట. కంపెనీ తన క్లీన్ ఎనర్జీ బిజినెస్ ని సెటప్ చేయడానికి నెక్స్ట్ త్రీ ఇయర్స్ లో సెవెన్ ఫిఫ్టీ బిలియన్స్ ఇన్వెస్ట్ చేయనుందండి. ఇది hundred gigawatt renewable energy power plant, అలాగే Green Hydrogen ecosystem development చేయడానికి next ten to fifteen years లో ఫైవ్ ట్రిలియన్స్ ఇన్వెస్ట్ చేయాలని కూడా ప్లాన్ చేస్తుందన్నమాట. ఈ గోల్ ని అచీవ్ చేయడానికి Green Hydrogen తయారు చేయడంలో హెల్ప్ చేసే కంపెనీ అయిన స్టైడల్ ఏ బై ఎస్ అనే డానిష్ కంపెనీతో పార్ట్నర్షిప్ కూడా అనౌన్స్ చేసింది. Green Hydrogen ప్రొడక్షన్ చేయడానికి ప్రెసెంట్ కిలోకి త్రీ టు ఎయిట్ డాలర్స్ అనేది ఖర్చు అవుతుందన్నమాట. అయితే కంపెనీ ఒక డెకేడ్ లో కిలోకి వన్ డాలర్ కంటే తక్కువ చేయాలని ఎయిమ్ గా పెట్టుకుంది. ఎలక్ట్రోలైజర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ కోసం ఆర్ఐఎల్ జామ్నగర్ లో large scale green hydrogen production ఫెసిలిటీని బిల్డ్ కూడా చేస్తుంది. Present Reliance Industries market capitalization eighteen lakh fifty four thousand seven seventy eight crores అండి. ఇది ఒక large cap company. R O C nine point one four percent, return equity eight point nine four percent, face value ten rupees ఉంది. And promoter share holding fifty point three percent, public share holding eleven percent F I share holding twenty two point six percent, D I share holding sixteen percent ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి three lakh sixteen thousand six ninety seven crores ఉన్నాయండి. అండ్ లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో company eight lakh seventy six thousand three ninety six crores sales post చేసింది. And operating profit margin sixteen percent ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి seventy four thousand eighty eight crores post చేసింది. అండ్ ఈ company present R I L share two thousand seven hundred and forty rupees దగ్గర ట్రేడ్ అవుతుంది అనమాట. లాస్ట్ వన్ మంత్ లో company share twelve percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ పీరియడ్ లో ఎటువంటి రిటర్న్స్ ఇవ్వలేదు అండి. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో లెవెన్ పర్సెంట్ పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. నెక్స్ట్ కంపెనీ ఎల్ఎన్టీ అండి. Semiconductors, five G telecom, renewable energy, space tech, metro rail and defence ఈ సెగ్మెంట్ లో రీసెంట్ గా ఎన్ని ఇండియన్ కంపెనీస్ ఆర్డర్స్ గెలుచుకున్నాయని క్వశ్చన్ వేస్తే the only company is L and T అండి. Green Hydrogen స్పేస్ లో ఆగస్ట్ ట్వంటీ ట్వంటీ త్రీలో ఇంజనీరింగ్ మేజర్ అయిన ఎల్ఎన్టీ అలాగే ఐఓసి అండ్ రీన్యూ అనే కంపెనీతో కలిసి జీహెచ్ ఫోర్ ఇండియా ప్రైవేట్ అనే కంపెనీ అనేది ఫామ్ చేస్తున్నట్లు అనౌన్స్ చేశాయన్నమాట. ఈ జీహెచ్ ఫోర్ ఇండియాలో ఒక్కో కంపెనీకి thirty three point three percent share ఉందండి. ఈ మూడు కంపెనీస్ కూడా next three to five years లో Green Hydrogen బిజినెస్ లో ఫోర్ బిలియన్స్ వరకు ఇన్వెస్ట్ చేస్తాయి. ఇది కాకుండా సౌదీకి చెందిన Green Hydrogen కంపెనీ అయిన ఎన్ఈఓఎం గ్రీన్ బిల్డ్ చేస్తున్న ప్లాంట్ కోసం కూడా ఎల్ఎన్టీ అనేది వర్క్ చేస్తుంది. Present L and T market capitalization four lakh ninety thousand five forty nine crores ఉందండి. R O C E eleven point six percent, return on equity eleven point seven percent, face value two rupees ఉంది. అలాగే ప్రమోటర్ షేర్ హోల్డింగ్ అనేది జీరో అండి. Public share holding thirty six point nine percent, F I share holding twenty five point five percent and D I share holding thirty seven point three percent ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి one lakh twenty two thousand one nought nine crores ఉంది. అండ్ మార్చ్ ట్వంటీ ట్వంటీ త్రీలో company one lakh eighty three thousand three forty one crores sales post చేసిందండి. Operating profit margin fifteen percent ఉంది. నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి twelve thousand five thirty one crores post చేసింది. అండ్ ఈ కంపెనీ కూడా డివిడెండ్ పే చేస్తుంది. ప్రెసెంట్ ఈ company share three thousand five hundred and sixty eight rupees దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share four percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ పీరియడ్ లో forty five percent positive returns ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో sixty five percent positive returns ఇచ్చింది. Electronics, automobiles and semiconductor segment లో India's national level P L I schemes అనేవి గ్లోబల్ అటెన్షన్ ని గెయిన్ చేశాయన్నమాట. జనవరి ట్వంటీ ట్వంటీ త్రీలో clean source of energy manufacturing కి ఇండియాని గ్లోబల్ హబ్ గా మార్చడానికి one ninety seven point four billion cost తో నేషనల్ Green Hydrogen మిషన్ ని కూడా యూనియన్ కేబినెట్ అనేది అప్రూవ్ చేసింది. Green hydrogen production and export కోసం ఇండియాని గ్లోబల్ హబ్ గా డెవలప్ చేయడం అనేది ఈ మిషన్ మెయిన్ ఎయిమ్ అండి. సో Green Hydrogen సెక్టర్ లో మనం చూడాల్సిన కంపెనీస్ ఇవేనండి. ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ అండ్ ఇన్ఫర్మేషన్ పర్పస్ చేసింది. Thanks for watching. Have a good day.